నేను ఎంబీబీఎస్ చదవలేదు, నాకు వైద్య వృత్తి అంటే ఏంటో కూడా తెలీదు. నేను ఏ క్వాలిఫికేషన్ లేకుండా వైట్ షర్ట్ వేసుకొని, వైట్ కోట్ వేసుకుని, మెడలో స్టెథస్కోప్ కూడా వేసుకుని చక్కగా మీ ముందుకొచ్చి మంచి వాటమైన కత్తి, పదునున్న కత్తి మాత్రం ఒకటి కొనుక్కొని, మొత్తం మంది ఇంజక్షన్ కూడా ఒకటి తెచ్చుకొని, రా ఇక్కడ పడుకో ఆపరేషన్ చేస్తాను అంటాను. ఏం చేస్తావు? అయ్యో ప్రసాద్ రెడ్డి గారు బైబిల్ బాగా తెలిసినోడు, మంచి సేవకుడు, చాలా మంచి నిజాయితీ పరుడు, ఓకే పడుకుందాం, కోసేస్తాడు. ఇప్పుడు నీకు ఏం ఆపరేషన్ చేయాలి? నేను పొట్టకోసి వదిలేసి పారిపోవాలి. నువ్వు వస్తావా అలా అంటే? ఎవరైనా సిద్ధపడతారా? నా మీద ఎంత నమ్మకం ఉన్నా వాక్యం దగ్గర వరకే ఉంటుంది తప్ప పొట్ట కోయించి ఆపరేషన్ చేయించుకునేంత నమ్మకం నా మీద ఎవరికి ఉండదు. ఎందుకంటే నేను ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్ లండన్ కాదు కాబట్టి, నేను ఎంఎస్ కాదు కాబట్టి. అలాగే డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ మీరు వాగ్దానాలు తీసుకుంటారు చూశారు, అవి కూడా సేమ్ అలాంటివే. నీకు అర్హత లేనప్పుడు ఆ వాగ్దానం పనిచేస్తుందా? పనిచేయదు. నువ్వు కోట్ వేసుకున్నంత మాత్రాన డాక్టర్ ఎలాగ అవలేవో, ఐఏఎస్ అని బోర్డు రాసుకున్నంత మాత్రాన కలెక్టర్ ఎలాగ అవలేవో, అలాగా నీకు అర్హత లేనప్పుడు ఒక వాగ్దానం తీసేసుకుని నాకు దేవుడు ఇచ్చాడు, నాదిది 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 అంటే ఆయన అంటాడు, ఏ బయట పో, నీది కాదు అంటాడు. ఏ నాది నాకు వచ్చింది లాటరీలో, నాదిది అమ్మా నాది అన్నావు అనుకో చిన్నపిల్లలాగా, దేవుడు అంటాడు తెలుసా, అరే నాయనా నీ క్యారెక్టర్ సెట్ అవ్వలేదురా, నీ క్యారెక్టర్కి ఆ వాగ్దానం రాదురా, నీ దగ్గర రూపాయి ఉందిరా, ఈ రూపాయి పట్టుకొచ్చి నువ్వు బిఎండబ్ల్యూ కారు కొంటానంటే ఇవ్వనురా, నీకు బిఎండబ్ల్యూ కారు కావాలంటే దానికి తగ్గ డబ్బు నీ దగ్గర ఉండాలిరా, నా దగ్గర డబ్బు ఉంది కదా సరిపోద్ది కదా అంటే అది రూపాయిరా, రూపాయికి బిఎండబ్ల్యూ కారు రాదు బిడ్డ. అర్హత లేని వారికి వాగ్దానాలు పనిచేయు బిడ్డ. నీకు వాగ్దానం పనిచేయాలంటే ఆ వాగ్దానానికి అనుకూలంగా నీ బ్రతుకుండాలి బిడ్డ. నేను రాసిచ్చేస్తే దేవుడు నీకు ఇచ్చేయడు బిడ్డ, గుర్తుపెట్టుకో. కొట్టు మీదకి వెళ్ళి కొంటే బుక్ స్టాల్ నిండా వాగ్దానాలు అమ్ముతున్నారు. నేను ఒక వెయ్యి వాగ్దానాలు కొనుక్కు తెచ్చేసుకుని డబ్బాలు వేసి గిరగిరగిరగిరగా గుండాడు తిప్పినట్టు తిప్పి నీ ముందు పెడితే ఏదోటి ఎలాగ మంచిదే వస్తుంది. ఎందుకంటే నేను వేసినవన్నీ అందులో ఏం వేసాను, మంచివి వేస్తాను. శాపాలు రాసేసాను అనుకో శాపాలు కూడా వస్తాయి, కానీ నేను శాపాలు వేయను, ఎందుకంటే నువ్వు రెండో రోజు చర్చికి రావన్న భయం. అందుకని నేను అన్నీ ఏమేస్తాను అందులో, నీకు నాకు అనుకూలంగా ఉన్న వేస్తాను. నువ్వు అందులో తీసేసుకుని అబ్బాబా నాకు చూసావా అక్క ఎంతమంది వచ్చిందో, అక్క నీకు ఇలాంటిది వచ్చిందా, నీకేం వచ్చిందిరా తమ్ముడు, నాకు ఇది వచ్చింది తమ్ముడు, మీకు ఎన్ని వచ్చినా తమ్ముడు అన్నయ్య. ఒకటి గుర్తుపెట్టుకో అన్నయ్య తమ్ముడు, అదేంటంటే నువ్వు దేవునికి అనుకూలమైన బ్రతుకు బ్రతకకపోతే ఏ వాగ్దానం నీకు చెందదు, వర్తించదు. వాగ్దానములన్నీ ఆజ్ఞతో ముడిపడి ఉన్నాయి. నీ తల్లిని తండ్రిని సన్మానించిన వా నప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ప్రభువా నేను తల్లిని తండ్రిని అన్నం పెట్టను, వాళ్ళని బయటికి నెట్టేస్తాను, వాళ్ళని చూడనైనా చూడను, కానీ నేను దీర్ఘాయుష్మంతుడిని అవ్వాలి ప్రభువా. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి వెళ్ళినప్పుడు వాగ్దానం తీస్తే నీవు దీర్ఘాయుష్మంతుడు ఒకదుని వచ్చింది ప్రభువా నాకు. ఇది నెరవేరాలంటే నీ తల్లిని తండ్రిని ఏం చేయాలి? సన్మానించాలి. తల్లికి తండ్రికి అన్నం పెట్టినోడికి అది నెరవేరుద్దా? మరి వాగ్దానంతో కూడిన ఆజ్ఞలను పాటించాలా వద్దా? పాటించాలిగా. పాటించాలా వద్దా? పాటించాలి.